Welcome to Bhakthi Dharma Margam. ప్రతి ఇంట్లోనూ లక్ష్మీదేవి ఉందా, దరిద్ర దేవత ఉందా అని అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి, లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఏం చేయాలి, ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి కటాక్షం పొందాలని అందరూ ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే మొదట మన ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోవాలి. దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి, అసలు ఇంట్లో దరిద్ర దేవత ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో ఎవరైతే ఎప్పుడు ఏడుస్తూ ఉంటారో వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. అలాగే ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వస్తూ ఉంటే కూడా ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందట. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ప్రతిరోజు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. ఎప్పుడు నిద్రపోయే వారి ఇంట్లో, ఎప్పుడు మానసిక ఆందోళన గురయ్యే వారి ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. శుభకార్యాలు జరగని ఇంట్లో, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉంటుంది. అలాంటప్పుడు మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి పోయి లక్ష్మీ కటాక్షం కలగటానికి గాను ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి. అలాగే ధూపాన్ని కూడా వెయ్యాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో పసుపు, కర్పూరాన్ని వేసి శుభ్రం చేసుకోవాలి. ఇంటిలో సువాసన వచ్చేలాగా పూజ చేసేటప్పుడు అగరొత్తులు కానీ, ధూపం కానీ, సాంబ్రాణి కానీ లక్ష్మీదేవికి సువాసన అంటే ఎంతో ఇష్టం. మన ఇంట్లో ఎప్పుడూ సువాసన భరితంగా ఉంటే లక్ష్మీదేవి తాండవిస్తుందని పెద్దలు చెప్తుంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మన ఇంట్లో ఉన్న చెత్తనంతా బయటపడేసి ఇంట్లో ఎటువంటి దుర్వాసన కానీ ఎటువంటి అందవిహానంగా కానీ ఉండకుండా శుభ్రంగా చూసేదానికి చక్కగా ఉండాలి. ఇల్లంతా సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల ఇంట్లో దరిద్ర దేవత ఉండకుండా బయటికి వెళ్ళిపోతుంది. చాలామంది ఎన్ని రోజులు ఇలా పూజలు చేయాలి, ఇంట్లో లక్ష్మీదేవికి ఎన్ని వారాలు చేయాలి, అసలు లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేయాలా, ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయాలా అనుకుంటూ ఉంటారు. ఈ బిజీ లైఫ్లో ప్రతి ఒక్కరూ బిజీ అయిపోతున్నారు. అటువంటి సమయంలో మీకు కుదిరితే శుక్రవారం రోజు, మంగళవారం రోజు శుభ్రం చేయండి. లేదా చాలామంది ప్రతిరోజు శుభ్రం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు శుభ్రం చేసి ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం కానీ ఫోటో ముందు కానీ రెండు నేతి దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి మందారం పువ్వులు సమర్పిస్తే మీ ఇంట్లో ధూపం వేస్తే లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు లేదా నలభై ఎనిమిది రోజుల పాటు చేయాలి. అలాగే తప్పకుండా శుక్రవారం లక్ష్మీదేవికి కుంకుమతో పూజ చేయాలి. శుక్రవారం రోజు ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానం చేసి ఆ రోజు లక్ష్మీదేవి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ శుభ్రం చేసుకొని కుంకుమతో లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ కుంకుమతో లక్ష్మీదేవిని అర్చించాలి. ఆ అలా అర్చించిన కుంకుమను ప్రతిరోజు మనం ధరించటం వల్ల లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది. శనివారం రోజు కొబ్బరికాయ కొట్టాలి. అలాగే ఇంటిని ఉత్తరం వైపు ఉండి దక్షిణం వైపు తూర్పు వైపు నుండి పరమట వైపు ఊడ్చుకోవాలి. మీ ఇంట్లో కసు ఊడ్చేటప్పుడు ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపు తూర్పు వైపు కానీ లేదా పరమట వైపు కానీ కసు ఊడ్చుకోవాలి. అలాగే మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వచ్చేలాగా ముగ్గు వేయకూడదు. ఇలా స్వస్తిక్ గుర్తును మీ ఇంట్లో దేవుని మూలన కానీ ఎక్కడైనా మీరు తొక్కని ప్రదేశంలో మీరు పూజ చేసే ప్రదేశంలో వేయాలి. ఇలా స్వస్తిక్ గుర్తును దైవ సంబంధిత కార్యక్రమాల్లో మాత్రమే ముగ్గు వేయాలి. అందరూ తొక్కే ప్రదేశంలో స్వస్తిక్ గుర్తును వేయకూడదు. ఈ నియమాలను పాటించడం ప్రతిరోజు మీరు లక్ష్మీదేవి పూజ చేయటం వలన ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కూడా మనం పొందవచ్చు. దీనికి ఒక చిన్న కథ ద్వారా ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. దరిద్ర దేవత ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అసలు లక్ష్మీదేవి వచ్చే ముందు మనకి ఎలాంటి సంకేతాలు వస్తాయో, మన ఇంట్లో ఎలాంటి ప్రవర్తనలు వస్తుందో, దరిద్ర దేవత మన ఇంట్లో ఉంటే, మన ఇంట్లోకి వస్తే మన ఇంట్లో ఎలాంటి ఘర్షణలు, ఎలాంటి సంఘటనలు జరుగుతాయో ఇప్పుడు ఈ కథలో క్లియర్గా తెలుసుకుందాం. ఒకసారి లక్ష్మీదేవి ఒక వ్యాపారిపై కోపగించుకొని ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను, ఇక మీ ఇంటికి దరిద్ర దేవత రాబోతుంది, కాకపోతే నీకు ఒక వరం ఇవ్వదలుచుకున్నాను, అడుగు అని వ్యాపారిని అంటుంది లక్ష్మీదేవి. అప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవితో ఇలా అంటాడు, అమ్మ, నీవు వెళ్తుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి అంతకన్నా లేదు. మీలో ఒకరు ఉన్నచో ఒకరు ఉండరు. కాబట్టి దరిద్ర దేవత వచ్చే వేళ మా ఇంట్లో ఎప్పుడు ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అభిమానాలు అలాగే ఉండేటట్లుగా వరం ఇవ్వమని అడుగుతాడు. వెంటనే లక్ష్మీదేవి తదాస్తు అని పలికి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఇంట్లో వంట చేస్తున్న ఆ వ్యక్తి భార్య కూరలో ఉప్పు కారం సమపాలంలో వేయమని కోడళ్ళకు చెప్పి గుడికి వెళ్ళిపోతుంది. కొంతసేపటికి చిన్న కోడలు ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నమైపోతుంది. కొంతసేపటికి పెద్ద కోడలు వచ్చి కూరలో ఉప్పు వేశారో లేదో అని అనుమానంతో వచ్చి అనుకోకుండా ఆ కూరలో తగినంత ఉప్పు వేసి కారం వేసి వేరే పనిలో పడిపోతుంది. అంతలో అత్తగారు వచ్చి కోడళ్ళు ఇద్దరు తమ పనిలో పడిపోయి ఉప్పు వేశారో లేదో అని తాను కూడా కొంత ఉప్పు కారం వేస్తుంది. మధ్యాహ్నం ఆ వ్యక్తి భోజనం చేసే సమయంలో కూరలో ఉప్పు ఎక్కువైందని గ్రహించి దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించిందని తెలుసుకుంటాడు. ఏం మాట్లాడకుండా తిని లేస్తాడు. కొంతసేపటికి ఆ వ్యక్తి పెద్ద కొడుకు కూడా భోజనం సమయంలో ఉప్పు ఎక్కువైందని గ్రహించి వెంటనే భార్యను మా నాన్న భోజనం చేశాడా అని అడుగుతాడు. దానికి భార్య తిన్నారు అని చెబుతుంది. దాంతో కొద్దిసేపు ఆలోచన చేసి నాన్న ఏమనకుండా తిన్నాడు అంటే నేనెందుకు అనాలి అని ఆలోచించి ఏం మాట్లాడకుండా తాను కూడా తిని లేస్తాడు. ఇలా ఆ ఇంటి వాళ్ళంతా భోజనం చేసి వంట గురించి ఏం మాట్లాడకుండా ఉంటారు. ఆ రోజు సాయంత్రం దరిద్ర దేవత ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి, ఓ వ్యాపారి, నేను ఇక్కడ ఉండను. మీకు వంటలో ఉప్పు కషమైంది తెలిసి కూడా అందరూ ఏమీ అనకుండా తిన్నారు. ఉప్పు కషం అయిన వంటను కూడా తిని మీ మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాలేదు. మీ ప్రేమ ఐకమత్యంగా ఉన్నారు. ఎటువంటి గొడవలు జరగలేదు. ఇటువంటి చోట నేను ఉండను అని చెబుతుంది దరిద్ర దేవత. దరిద్ర దేవత వెళ్ళిపోవడంతో ఆ ఇంట మళ్ళీ లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుంటుంది. కనుక ఏ ఇంట్లో ప్రేమ, ఆప్యాయత మరియు శాంతి కలకలలాడుతూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుంది. ఏ ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కథ ద్వారా మనకి ఏమర్థమైందంటే మన ఇంట్లో దరిద్ర దేవత ఉందంటే ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అవి గ్రహించి ఇంట్లో ఆడవారు కానీ మగవారు కానీ అంతా సర్దుకొని పోవాలి. అలా సర్దుకొని పోతే లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని, దరిద్ర దేవత ఇంట్లో లేకుండా చేసుకుని లక్ష్మీదేవి పూజలు చేయాలని కోరుకుంటున్నాం. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి.